భారతదేశ వ్యాప్తంగా బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో మత స్వేచ్ఛ హక్కుకు వ్యతిరేకంగా, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కుకు వ్యతిరేకంగా, వాక్ స్వాతంత్రపు హక్కుకు వ్యతిరేకంగా, ఆర్టికల్ 23కి ఆర్టికల్ 25కి వ్యతిరేకంగా బీజేపీ ప్రభుత్వాలు తీసుకుని వచ్చినటువంటి బలవంతపు మత మార్పిడి నిరోధక బిల్లులు, వీటి యొక్క చట్టబద్ధతకి సంబంధించినటువంటి విషయం, దీని గురించి చర్చ జరగబోతా ఉంది. దేశంలో ఒకవైపు ఉన్నటువంటి క్రైస్తవుల మొత్తాన్ని కూడా వీళ్ళు ఈ బిల్లు పేరుతో అరెస్టులు చేసుకుంటూ, జైళ్లలో పెట్టుకుంటూ, అక్రమ కేసులు బనాయించుకుంటూ, ఇళ్ల మీద దాడి చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఉత్తర భారతదేశంలో ఈ బిల్లు గురించి డిస్కస్ అయ్యేంత పరిస్థితి ఏమీ లేదండి. పరిస్థితి అని అంటే అనుకూలత ఏమీ లేదు అక్కడ. ఎవరు కూడా ధైర్యంగా వచ్చి ఈ బిల్లు గురించి ఒక మీటింగ్ పెట్టి దీని గురించి డిస్కస్ చేద్దాం, మీరందరూ రండి అని చెప్పి పిలిచేటువంటి పరిస్థితులు అక్కడ లేవు. అక్కడ అసలు బైబిల్ పట్టుకొని తిరగడమే కష్టంగా ఉంది ఇప్పుడు. బైబిల్ పట్టుకొని తిరిగే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెడుతున్నారు అక్కడ. చర్చిలో ఉన్నటువంటి విశ్వాసులు ఎవరైనా నేను యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాను, బ్యాప్టిజం తీసుకోవాలనుకుంటున్నాను అనుకుంటే ఇదివరకు పాస్టర్లకు చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు పాస్టర్లకు కాదు, ఆ మండల ఎంఆర్ఓలకు కానీ అక్కడ ఉన్నటువంటి మ్యాజిస్ట్రేట్లకు కానీ అప్లికేషన్ పెట్టుకోవాల్సి వస్తుంది ఇప్పుడు. మత స్వేచ్ఛ హక్కును బట్టి ఎవరికి నచ్చినటువంటి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ప్రకటించుకునే అవకాశం ఉంది కాబట్టి వీధుల్లోనికి వెళ్ళి కరపత్రాలు పంచుకునే వాళ్ళు ఒకప్పుడు సువార్థికులు. కానీ ఇప్పుడు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి 12 రాష్ట్రాల్లో యేసు క్రీస్తు ప్రభువును గురించినటువంటి ఒక్క కరపత్రం చేతిలో దొరికితే అరెస్ట్ చేసి జైళ్ళలో పెడుతున్నారు. వీధి సువార్తలు పూర్తిగా ఆగిపోయాయి. అంత మాత్రమే కాదు, బహిరంగ సభలు ఆగిపోయాయి. సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి, నమ్మినవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది అని యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్లుగా ఇవాళ ఉత్తర భారతదేశంలో సువార్త ప్రకటించేటువంటి అవకాశమే లేకుండా చేశాయి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు. ఆర్ఎస్ఎస్ ఏదైతే చెబుతోందో ఆర్ఎస్ఎస్ చెప్పినటువంటి మాట వింటున్నాయి బీజేపీ ప్రభుత్వాలు. ఆర్ఎస్ఎస్ లెమ్మంటే లెగుస్తున్నారు బీజేపీ ముఖ్యమంత్రులు, ఆర్ఎస్ఎస్ కూర్చోమంటే కూర్చుంటున్నారు బీజేపీ ముఖ్యమంత్రులు. ఆర్ఎస్ఎస్ కనసన్నుల్లో నడుస్తున్నాయి ఈ పరిస్థితులన్నీ కూడా. దయచేసి మీరు గమనించాలి. పాస్టర్లు అంటే ఎవరికైనా నచ్చకపోతే, వ్యక్తిగతంగా ఏమైనా గొడవలున్నా, వాళ్ళ మీద ఎలాంటి అభిప్రాయ భేదాలున్నా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి పాస్టర్ గారు నన్ను బలవంతంగా మతం మారమన్నాడు అని చెబితే చాలు, పాస్టర్ గారు నన్ను మతం మార్చడానికి నాకు డబ్బులు ఇస్తానన్నాడు, పాస్టర్ గారు నన్ను మతం మారిస్తే ఉద్యోగం ఇస్తానన్నాడు అని ఒక మాట చెప్తే చాలు, ఎలాంటి ఎంక్వైరీ లేకుండా అరెస్ట్ చేసి జైళ్ళలో పెడుతున్నారు పాస్టర్స్ని.
సరే, వేల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకున్న పాస్టర్లకి, చుట్టూ 100-200 మంది బౌన్సర్ లేకపోతే బయటికి రాలేని పాస్టర్లకి, సువార్త పరిచర్ని మర్చిపోయి క్లబ్ కల్చర్ తీసుకొని వచ్చినటువంటి పాస్టర్స్కి ఇవేవి పట్టకపోవచ్చు. కానీ క్రైస్తవ పోరాట యోధులుగా పిలువబడుతున్నటువంటి వారు కావచ్చు, క్రిస్టియన్ సొసైటీని ఎంతకాలంగా గొంతుల్లాగా మారి ప్రజల కోసం ప్రజల పక్షాన పనిచేస్తున్న వారు కావచ్చు, వీటి గురించి ఆలోచించాలి కదా. ఎవరు ఆలోచిస్తారు? యావజ్జీవ కారాగార శిక్ష ఏంటండి? దేవుని వాక్యం ప్రకటించినటువంటి పాస్టర్లకి యావజ్జీవ కారాగార శిక్ష ఏంటి? దేవుని వాక్యం ప్రకటించేటువంటి పాస్టర్లకి మరణశిక్ష ఏంటి? 50 లక్షల రూపాయల వరకు జరిమానా ఏంటి? అసలు ఎటు పోతున్నాం? ప్రజాస్వామ్య దేశంలోనే ఉన్నామా? ప్రజాస్వామ్య ప్రభుత్వంలోనే ఉన్నామా? మన రాజ్యాంగం కిందే బ్రతుకుతున్నామా? మనం ఏమన్నా పాకిస్తాన్లో కానీ ఆఫ్ఘనిస్తాన్లో కానీ బ్రతుకుతున్నామా? అరే, ఈ దేశానికి సంబంధించినటువంటి ప్రజలు వేరే దేశాల్లో గుడులు కట్టుకొని, క్రైస్తవ దేశాల్లో, ముస్లిం దేశాల్లో మసీదుల పక్కన గుళ్ళు కట్టుకుంటున్నారు, చర్చిల పక్కన గుళ్ళు కట్టుకుంటున్నారు, రామాయణాలు పంచుకుంటున్నారు, భగవద్గీతలు పంచుకుంటున్నారు, పూజలు చేసుకుంటున్నారు, ప్రశాంతంగా బతుకుతున్నారు. అక్కడ ఎవరికి ఏ విధమైనటువంటి ఆటంకాలు ముస్లింల వల్ల కానీ క్రైస్తవుల వల్ల కానీ కలగట్లా. కానీ ఇక్కడ ప్రజాస్వామ్య భారతదేశం అని చెప్పుకుంటున్నటువంటి మన దేశంలో, మనం పుట్టి పెరిగిన ఈ దేశంలో, రకాల హక్కులున్నటువంటి ఈ దేశంలో యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోవడము, అల్లాన్ని నమ్ముకోవడము పెద్ద నేరంగా పరిగణించడం ఏంటనేది మేము అడుగుతున్నటువంటి ప్రశ్న. ఇవాళ దళిత హిందువులు మాత్రం ఏమాత్రం ప్రశాంతంగా లేరండి. దళిత హిందువులు ఏమైనా ప్రశాంతంగా ఉన్నారని మీరు అనుకుంటున్నారా? షెడ్యూల్డ్ క్యాస్ట్కి సంబంధించినటువంటి హిందువులు ఏమైనా ప్రశాంతంగా ఉన్నారని మీరు అనుకుంటున్నారా? కరీంనగర్లో జరిగిన ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను నేను. కరీంనగర్లో ఇల్లు రెంట్కి ఇవ్వడం కోసం ఒక హిందువు తన ఇంటి ఎదురుగా ఉండే దాన్ని ఏమంటారయ్యా, గేట్, ఇంటి ఎదురుగా ఉన్నటువంటి గేట్కి ఒక టూలెట్ బోర్డు పెట్టాడు. ఆ టూలెట్ బోర్డులో అతను ఏం రాశాడో తెలుసా? ఆ టూలెట్ బోర్డులో హిందువులు కాని వాళ్ళకెవరికి ఈ ఇల్లు ఇవ్వబడదు అని రాశాడు. మంచిది, హిందువు రాసుకున్నాడు, అది తర్వాత సంగతి. నేను హిందువులకే ఇస్తాను, ముస్లింలకి క్రిస్టియన్లకి ఇవ్వను అని అన్నాడు. సరే, అది వదిలేసేయండి, అది పెద్ద విషయం కాదు అని అనుకుందాం కొంచెం సేపు. ఎందుకంటే క్రైస్తవులన్నా ముస్లింలన్నా హిందువులకు పడదు కాబట్టి, హిందుత్వవాదులకు పడదు కాబట్టి, సనాతనవాదులకు పడదు కాబట్టి, నర నరాన ఆ విషయాన్ని నింపుకున్నారు కాబట్టి వాళ్ళ క్రైస్తవులు ముస్లింలే ఈ దేశానికి శత్రువులు అనే భావజాలంలోనికి వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి ముస్లిమ్స్కి క్రిస్టియన్కి ఇల్లు అద్దెకి ఇవ్వనన్నాడు అని అంటే ఒక అర్థం ఉంది, మనం అనుకోవచ్చు. కానీ వాడు ఏం రాశాడో తెలుసా? SC ఎస్టీలకి కూడా ఈ ఇల్లు అద్దెకి ఇవ్వబడదు అని రాశాడు.
హిందువులకు మాత్రమే ఇల్లు అద్దెకిస్తాను అని చెప్పిన వాడు SC ఎస్టీలకి ఇల్లు అద్దెకి ఇవ్వబడదు అని రాశాడు. వాడి మీద కలెక్టర్ కంప్లైంట్ చేశారు, ఎస్పీ కంప్లైంట్ చేశారు, హ్యూమన్ రైట్స్కి కంప్లైంట్ చేశారు. సరే, పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది, ఆ తర్వాత సంగతి అనుకోండి. అంటే వాళ్ళ దృష్టిలో ఎస్సీలు మీరెంత గొడ్డలు దించుకున్నా, మేము హిందువులమే అని చెప్పి మీరు ఎంత చెప్పినా మనువాదుల దృష్టిలో మీరు హిందువులు కారు, ఇది వాస్తవం. ఎస్టీలు ట్రైబల్స్ మేము హిందువులమే అని చెప్పి మీరు ఎన్ని గొడ్డలు దించుకున్నా, ఒంటి మీద ఉన్న గొడ్ల మొత్తం దించుకొని రోడ్ల మీద మీరు ఎగిరినా మనువాదుల దృష్టిలో మీరు హిందువులు కారు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో కేవలం బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మాత్రమే హిందువులు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మాత్రమే హిందువులు. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా శూద్రులు, అతి శూద్రులు, పంచములు, అంటే అంటరాని వారు. వీళ్ళను ముట్టుకోకూడదు. వీళ్ళు వాళ్ళ కుల వృత్తులు తప్ప వేరే కుల వృత్తి ఏదైనా చేస్తే నరకానికి వెళ్తారు అని వాళ్ళ గ్రంథాల్లో వాళ్ళు బోధించుకుంటున్నారు. నాకు తెలియక అడుగుతాను, ఇవాళ షెడ్యూల్ కాస్ట్లకు సంబంధించినటువంటి, ఎస్సీకి సంబంధించినటువంటి ఎంతోమంది దళిత సహోదరులు మమ్మల్ని గుళ్ళోనికి రానివ్వట్లేదు, మమ్మల్ని ఆలయంలోనికి రానివ్వట్లేదు, మేము గుడి దగ్గర నీళ్లు తాగితే ఊరుకోవట్లేదు, మేము గుడిలో విగ్రహాన్ని చూద్దామనంటే లోపలికి రానివ్వట్లేదు, తాళాలు వేస్తున్నారు అని అనేక సంఘటనలు. ఇవాళ ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్కి సంబంధించిన వ్యక్తి అయ్యప్ప మాల వేశాడు అని చెప్పి అయ్యప్పలు వెలేసిన సంఘటనలు చూసాం. ఓ షెడ్యూల్డ్ క్యాస్ట్కి సంబంధించిన వ్యక్తి బతుకమ్మ దగ్గరికి వెళ్ళి చూశాడు అని చెప్పి మీరు మా దగ్గరికి ఎలా వస్తారు అని చెప్పి అతను గెంటేసిన సందర్భాన్ని చూసాం. నిన్నగాక మొన్న ఉత్తరప్రదేశ్లో ఓ షెడ్యూల్డ్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తి శ్వాసకోశ వ్యాధితో అతను బాధపడుతున్నట్ట. ఆ వ్యక్తి ఒక అమ్మోరు తల్లి గుడి పక్కనుండే కుళాయి దగ్గర నీళ్లు తాగాడట. నీళ్లు తాగినటువంటి విషయాన్ని అక్కడ సనాతనవాదులు చూశారు, అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు చూశారు. అరే వీడు వెనకబడి చెందినవాడు, వీడు మన అమ్మోరు తల్లి గుడి పక్క నుండి కుళాయి దగ్గర నీళ్లు తాగాడు, వీడు నీళ్లు ఎలా తాగుతాడని చెప్పి ఆ ముసలాయన దాదాపు 70-80 సంవత్సరాల వయసున్న ఆ పెద్ద ఆయన ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి ఆయన కొట్టారట. కొడితే ఆ దెబ్బలకు తట్టుకోలేక అతను మూత్రం పోసుకున్నాడట. మూత్రం పోసుకుంటే మా గుడి దగ్గరకు వచ్చి నీళ్లు తాగుతావా అని చెప్పి ఆయనతో ఆయన మూత్రాన్ని ఆయనతోనే తాగించారట, నాకించారట. ఏ స్థితిలో బతుకుతున్నాం మనం భారతదేశంలో? నేనేం తప్పు అడుగుతున్నాను? దళిత హిందువులకు కూడా బతికే హక్కును ఇవ్వండి అని అడుగుతున్నాను. నేను ఒక క్రైస్తవుల గురించే మాట్లాడట్లా, నేను ఒక ముస్లింల గురించే మాట్లాడట్లా, దళిత హిందూ సహోదరుల గురించి కూడా మాట్లాడుతున్నాను. శ్రీరామ భక్తితో వాళ్ళు కూడా ఆరాధించుకునే అవకాశమే ఉంది, శ్రీకృష్ణుని భక్తితో వాళ్ళు కూడా ఆరాధించుకునే అవకాశమే ఉంది, మహావిష్ణువుని భక్తితో వాళ్ళు కూడా ఆరాధించుకునే అవకాశమే ఉంది, బ్రహ్మను భక్తితో వాళ్ళు కూడా ఆరాధించుకునే అవకాశమే ఉంది. సమ్మక్క సారక్కల దగ్గరికి వాళ్ళని కూడా రానివ్వండి.
మీ దేవీ దేవతలను వాళ్ళు కూడా భక్తితో ఆరాధించుకునేవ్వండి, వాళ్ళని కూడా గుడుల్లోనికి రానివ్వండి, వాళ్ళని కూడా దేవుని దర్శనం చేసుకునేవ్వండి, బడుల్లోనికి రానివ్వండి, వాళ్ళని కూడా మనుషుల్లాగా చూడండి అని అడుగుతున్నాను నేను. నన్ను తిడతారంటారు బంగారాలు, మీరు అర్థం కాదు మీకు. నన్ను తిడతారంటారా? నన్ను తిడితే ఏమొచ్చిందిరా? మీ పక్షాన మాట్లాడుతున్నాను నేను, మీ పక్షాన గళమెత్తుతున్నాను నేను. దళిత హిందూ సహోదరులకు న్యాయం చేయమని అడుగుతున్నాను నేను. దళిత హిందువులను గుడుల్లోనికి రానివ్వండి అని అడుగుతున్నాను. దళిత హిందువులను బడుల్లోనికి రానివ్వండి అని అడుగుతున్నాను. దళిత హిందువులకు అన్ని రకాల అవకాశాలు ఇవ్వండి మీ దేవుళ్ళను పూజించుకోవడానికి అని అడుగుతున్నాను. నా మీద పడి ఏడిస్తే ఏమొస్తుంది ఆలోచించకుండా? ఇది పరిస్థితి. ఇక్కడ క్రైస్తవుల మాత్రమే కాదు, దళిత హిందువుల మీద కూడా పెద్ద ఎత్తున దాడి జరుగుతున్నటువంటి విషయాన్ని మీరు గమనించాలి. ఇవాళ నేను చెప్తా ఉన్నా, తెల్ల బట్టలు వేసుకొని ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్, ఒక దళిత హిందూ ఒక బ్రాహ్మణుడి ముందు తిరగలడా? ఒక రెడ్డి గారి ముందు తిరగలడా? ఒక వైశ్యుడి ముందు తిరగలడా తెల్ల బట్టలు వేసుకొని? అరే మేము హిందూ, మేము కూడా హిందువే అని చెప్తున్నటువంటి షెడ్యూల్డ్ క్యాస్ట్కి సంబంధించినటువంటి ప్రజలు నడి రోడ్డు మీద ఒక షాప్ పెట్టండి, నేను దళిత మాదిగా, నేను దళిత మాల అని చెప్పి మీ షాప్ మీద రాయండి, వ్యాపారం జరుగుతుందేమో చూడండి. ఎంతవరకు కూడా వన్ సైడ్ లవే మీది హిందుత్వం మీద. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని హిందువులుగా అసలు ట్రీటే చేయరు, ఆ విషయం మీకు కూడా తెలుసు. అయినా వదిలిపెట్టుకోలేని పరిస్థితుల్లో కొంతమంది ఆ మతాన్ని వదిలిపెట్టి మాకేంట్రా నాయన, మాకు పట్టిన దరిద్రం ఏంటిది, మమ్మల్ని మనుషుల్లాగా చూసే, సమానంగా చూసే క్రిస్టియానిటీలోనుకో ఇస్లాంలోనుకో వెళ్తామనంటే మతం మారిన గొర్రెలు అంటుండే. మళ్ళీ హిందుత్వంలోనికి వద్దాం, హిందుత్వంలోనే ఉందాము అని అంటే మీరు అంటాని వాళ్ళు అంటున్నారు. హిందుత్వంలోనికి వస్తాం, హిందుత్వంలోనే బతుకుతాం, గుడుల్లో ఉంటాం, గోపురాల్లో ఉంటాం అని మమ్మల్ని కూడా రానివ్వండి అంటే మీరు పంచములు అంటరాని వాళ్ళని మీరే అంటుంటారు. సరే, వీళ్ళు మమ్మల్ని పంచములు అంటున్నారు, అంటరాని వాళ్ళు అంటున్నారు, ముట్టుకోకూడదు అంటున్నారు అని చెప్పి వేరే మతంలోనికి పోదామని అంటే మతం మారిన గొర్రెలు అని చెప్పి గొర్రె ఫోటోలు పెడుతుంటారు. ఎలా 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 చెప్పండి మీరు? మత మార్పిడి నిరోధక బిల్లుల వల్ల క్రైస్తవులకి ముస్లింలకి పెద్ద ఎత్తున ప్రమాదం ముంచుంది. నేను చెప్తున్నాను, ఉత్తర భారతదేశంలో 12 రాష్ట్రాల్లో వచ్చిన ఈ బిల్లు రేపు సౌత్ ఇండియాలో ప్రయోగశాలగా మారబోతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనికే ఈ బిల్లు త్వరలో రాబోతా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనికే ఈ బిల్లుని తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిన్న తెలకపల్లి రవి అని రాజకీయ విశ్లేషకుడు చెప్పిన ఒక మాట, తెలకపల్లి రవి అని రాజకీయ విశ్లేషకుడు చెప్పినటువంటి ఒక మాట, అతను అంటాడు, ఆర్ఎస్ఎస్కి హబ్గా మార్చేశారు ఆంధ్ర ప్రాంతాన్ని, పవన్ కళ్యాణ్ని దానికి నాయకుడిగా చేశారు, పవన్ కళ్యాణ్ అభిమానులందరినీ కూడా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలుగా మార్చబోతున్నారు అని చెప్పి అతను మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ తెలుసు, డిప్యూటీ సీఎం గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక హీరోగా ఆయన అంటే నాకు ఎప్పుడూ అభిమానం. మంచి నటుడు, నటిస్తాడు ఆయన. ఆయన నటనకి నేను అభిమానిని. కానీ రాజకీయాల్లో కూడా నటిస్తున్నాడు ఆయన. రాజకీయాల్లో కూడా నటిస్తున్నాడు ఆయన. రాజకీయాల్లో కూడా సినిమాల్లో వేసినన్ని పాత్రలు వేస్తున్నాడు ఆయన. చేగువేరా నా హీరో అంటాడు. మా నాన్న దీపపు బుడ్డి దగ్గర ఉండే ఆ దీపపు ఒత్తితో సిగరెట్ కాల్చుకునేవాడు అంటాడు. మేము అసలు పట్టించుకునే వాళ్ళం కాదంటాడు. నేను క్రిస్టియన్ని, బాప్టిజం తీసుకున్నానంటాడు. నేను అన్ని మతాలను గౌరవిస్తానంటాడు. నేను సనాతని అని అంటాడు. నేను సనాతనాన్ని ఆచరించేవాడిని అంటాడు. ఆయన ఇష్టం. ఇంకా ఎన్ని రకాలుగంటే భారతదేశంలో ఒక మనిషి రాజకీయాల్లో ఇంత బాగా నటించవచ్చా? ఎన్టీ రామారావు గారు కూడా రాజకీయాల్లో నటించలేకపోయాడు. చిరంజీవి గారు కూడా రాజకీయాల్లో నటించలేకపోయాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో నటిస్తున్నాడు. వెండి తెర మీద నటించడమే కాదు, ఆయన అభిమానులందరినీ కూడా ఇప్పుడు ఆయన అభిమానులందరూ ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉంటారండి. నేను కూడా పవన్ కళ్యాణ్ గారికి అభిమానినే. కానీ ఎప్పుడైతే ఇతను ఊసరవెల్లి కంటే వేగంగా రాజకీయంగా రంగులు మారుస్తున్నాడు అని అర్థమైందో ఆ అభిమాన మత్తులోంచి నేను బయటకు వచ్చేసాను, వదిలేశాను. నేను నా జీవితం కంటే, నా ఆత్మగౌరవం, నా బిడ్డల కంటే, నా భార్య కంటే, నా జాతి కంటే పవన్ కళ్యాణ్ గారు నాకు ఎక్కువ ఎప్పుడు కూడా కాదు కదా. ఎవడైనా కూడా నేను నా ఆత్మగౌరవం, నా భార్య, నా బిడ్డలు, నా కుటుంబం, నా జాతి, నా మతం, నా ప్రాంతం, నా ప్రజలు అని కనీసం ఆలోచించాలి, నా దేశం అని ఆలోచించాలి. వీటిని నాశనం చేయాలి అని చూసేటువంటి ప్రజలు పవన్ కళ్యాణ్ అయితే ఏంటి, జగన్మోహన్ రెడ్డి అయితే ఏంటి, చంద్రబాబు అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, పక్కకు వచ్చేసేయడమే. వాళ్ళ జెండాలు మోయడానికి ఏమన్నా కూలీకి ఏమన్నా కుదుర్చుకున్నారా ఏంటి మనల్ని? వాళ్ళ జెండాలు మోయడానికి కూలీకి జీవితకాలం కూలీకి ఏమన్నా కుదిరామా మనం? మన తండ్రులు మోసారు వాళ్ళ జెండాలు, ఇప్పుడు మనం మోస్తున్నాం. రేపొద్దున మన పిల్లలు చచ్చిపోయేటప్పుడు మన పిల్లల్ని పిలిచి చెప్దామా, నాన్న బతుకున్నంతకాలం వాళ్ళ జెండాలు మేము మోసామరా, మేము చేస్తా ఉన్నాం, నెక్స్ట్ మీరే జెండాలు మోయండి అని వాళ్ళకు కూడా చెప్దామా? ఆ పిల్లలు కూడా చనిపోయేటప్పుడు వాళ్ళ పిల్లలు కూడా చెప్పమందామా? తరతరాలుగా మన ఎస్సీలు, మన ఎస్టీలు, మన బీసీలు, క్రైస్తవులు, ముస్లింలు, దళిత హిందువులు మనం అందరం కూడా వాళ్ళ జెండాలు మోయడానికే బతుకుతున్నామా? దానికి తప్ప మనకి ఏ విధమైన మన జీవితానికి ఏ విధమైన అర్థం కానీ, మన బ్రతుక్కి మన పుట్టుక్కి ఏ విధమైన సార్థకం కానీ లేదా? పవన్ కళ్యాణ్ని వాళ్ళ ఆర్ఎస్ఎస్కి హబ్గా మార్చారు. పవన్ కళ్యాణ్ వాళ్ళ ఆర్ఎస్ఎస్ నాయకులందరికీ కూడా, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలందరికీ నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేయబడ్డాడు. ఆయన ఆలోచన ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ కాలం ఉండడు, పెద్ద ఆయన అయిపోయాడు. ఆయన 40 సంవత్సరాల కాలం పరిపాలించాడు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విషయాన్ని గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ కాలం ఉండరు, వయసుని రీత్యా ఆయన వయసు మీద పడతా ఉంది కాబట్టి ఎక్కువ కాలం ఆయన రాజకీయం చేయలేరు. నేను ఉండరు, నా సెన్స్ ఏంటంటే ఎక్కువ కాలం ఆయన రాజకీయాల్లో ఉండకపోవచ్చు, పెద్ద ఆయన అయిపోతున్నాడు. నారా లోకేష్ గారికి పెద్దగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఏమి లేదు కాబట్టి తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తాన్ని నా వైపుకి తిప్పుకుంటే ఫ్యూచర్లో నేనే సీఎం కావచ్చు అన్నది పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. దానికోసమే ఆయన తెలుగుదేశం పార్టీ జెండాలు మోస్తున్నాడు. ఒకటి, తెలుగుదేశం పార్టీ జెండా మోస్తాడు, బీజేపీ జెండా మోస్తాడు, కమ్యూనిస్టుల జెండా మోస్తాడు, బీఎస్పీ జెండా మోస్తాడు. భారతదేశంలో ఇంకే జెండా మిగలలా పక్క రాష్ట్రాల జెండాలు కూడా మోస్తాడు. మోయడానికే ఆత్మగౌరవం లేని పార్టీ ఏదైనా ఉందంటే అది ఇక అదే పార్టీ, మీకు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిందుత్వవాదాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి అని అంటే సౌత్ ఇండియాలో లేదు కాబట్టి హిందుత్వవాదం, సౌత్ ఇండియాలో ఈ బీజేపీ బలంగా లేదు కాబట్టి తెలంగాణలో కానీ, ఆంధ్రాలో కానీ, కేరళలో కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, పాండిచ్చేరి, పుదుచ్చేరి, అండమాన్ నికోబార్ దీవులు, ఈ ప్రాంతాల్లో హిందుత్వవాదం బలంగా లేదు కాబట్టి ఆ హిందుత్వపు వాదాన్ని సౌత్ ఇండియాలో విస్తరింప చేయడం కోసం బీజేపీ వదిలిన బాణమే, నరేంద్ర మోడీ గారు విడిచిపెట్టిన, ప్రజల మీదకి విడిచిపెట్టినటువంటి బాణమే పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఆ పవన్ గారిని ముఖ్యమంత్రిని చేస్తానంటే ఆయన యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నటువంటి తన భార్యకే తిరుమల తిరుపతి దేవస్థానంలో తల మీద ఉండే వెంట్రుకలు తీయించాడు ఆయన. అలాంటిది ముఖ్యమంత్రి పదవి వస్తుంది అని అంటే దానికి ప్రతిఫలంగా మత మార్పిడి నిరోధక బిల్లు ఆంధ్రాలో తీసుకురావాలి నువ్వు అని అంటే ఖచ్చితంగా ఒప్పుకోండి. రాజకీయాలు నీకు ఎందుకు? రాజకీయం చేస్తారు, బరాబర్ చేస్తారు, రాజకీయం మాట్లాడతారు. రాజకీయం పేరుతో నా ప్రజల మీద మీరు ఎక్కి తొక్కుతూ ఉంటే, రాజకీయం పేరుతో నా ప్రజలను మీరు జైలుకి పంపుతూ ఉంటే, రాజకీయం పేరుతో నా బిడ్డల జీవితాలు, మా బిడ్డల జీవితాలు భవిష్యత్తు లేకుండా చేస్తూ ఉంటే, రాజకీయం పేరుతో మమ్మల్ని మీరు దోచుకుంటూ ఉంటే, రాజకీయం పేరుతో మమ్మల్ని అణగదొక్కుతూ ఉంటే, రాజకీయం పేరుతో మా బతుకుల మీద మీరు నాట్యం చేస్తూ ఉంటే, రాజకీయం పేరుతో మమ్మల్ని మీరు మోసం చేస్తూ ఉంటే, రాజకీయం పేరుతో మా మీద మీరు అధికారం చలాయిస్తూ ఉంటే, రాజకీయం పేరుతో మా బతుకులు మీరు ఆగం చేస్తూ ఉంటే ఖచ్చితంగా నేను రాజకీయం మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా. నేను రాజకీయం మాట్లాడడమే మీకు కష్టమైతే 24 గంటలు రాజకీయం మాట్లాడతారా? 24 గంటలు రాజకీయం మాట్లాడతా నేను. రాజకీయం నీకు నువ్వెవడో చెప్పడానికి? నేను రాజకీయం చేయాలా, చర్చిలో వాక్యం చెప్పాలా, లేకపోతే క్రైస్తవుల గురించి మాట్లాడాలా, ముస్లింల గురించి మాట్లాడాలా, దళిత హిందువుల గురించి మాట్లాడాలా? నువ్వెవడో నాకు చెప్పడానికి? నువ్వు శాలరీ ఇస్తున్నావా నాకు? పేటీఎం గాడిని అనుకుంటున్నావా, లేకపోతే ఈవీఎం గాడిని అనుకుంటున్నావా? నేనేమైనా నీ జెండాలు వాడి జెండాలు మోయడానికి? నా జాతి ప్రజల కోసం బరాబర్ మాట్లాడతా నేను, ఖచ్చితంగా మాట్లాడతా నేను. ఇంటైను లేకపోతే చెవులు మూసుకొని దొబ్బే చల్ మాట్లాడికి. ఇక్కడ రాజకీయం మాట్లాడతావు నీకెందుకంటే నువ్వెవడో చెప్పడానికి, నువ్వెవడో చెప్పడానికి? ఒక పోస్ట్ పెట్టి 5 రూపాయలు తీసుకునే పేటీఎం గారిని అనుకుంటున్నావా? అభిమాన హీరోలు వచ్చారని గుడ్డలు చింపుకొని రోడ్ల మీద కురుకులు పెట్టే అభిమానం మత్తులో తిరిగే ఒక కార్యకర్తలు అనుకుంటున్నావా? సమాజం పట్ల బాధ్యత కలిగిన ఒక న్యాయవాదిని, అన్నిటికంటే ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభును సృష్టికర్తను తెలుసుకున్నటువంటి దేవుని సేవకుడిని, ఆయన సృష్టించినటువంటి ప్రజల పక్షాలో ఖచ్చితంగా మాట్లాడతాను నేను. ప్రజలకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే మాట్లాడొద్దు అని చెప్పడానికి సిగ్గనిపించట్లే మీకు? ఇవాళ నేను చెప్తా ఉన్నా, ఆంధ్రాలోనికి మత మార్పిడి నిరోధక బిల్లును తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనికి మత మార్పిడి నిరోధక బిల్లును తీసుకుని రావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనికి ఏంటి నేను జైల్లో పెడతాను? అరే బాబు, 7 రోజులు జైల్లోనే ఉండొచ్చాను. నేను ఈ లైవ్లో ఈ కామెంట్లు పెడుతున్నారు వీళ్ళు, వీడిని జైల్లో పెడితే సరిపోతుందట. 7 రోజులు జైలుకి వెళ్ళి వచ్చాను, ఇంకొక 7 ఏళ్ళు పెడతారా పెట్టండి, లేదు జీవితకాలం అంతా జైల్లోనే ఉంచుతారా ఉంచండి.
మీరు జైలు అంటే భయపడి ఇంట్లో కూర్చోవాలా నేను? చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు లేవా? ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద కేసులు లేవా? ఆయన 5 నెలలు జైల్లో ఉండి రాలేదా? ఆంధ్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు లేవా? ఆయన 16 నెలలు జైల్లో ఉండి రాలేదా? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద కేసులు లేవా? ఆయన జైల్లో ఉండి రాలేదా? 84 క్రిమినల్ కేసులు ఉన్నాయని చెప్పారు కదా మొన్న. నరేంద్ర మోడీ గారి మీద కేసులు లేవా? అమిత్ షా గారి మీద కేసులు లేవా? ఇవాళ AJAY BABU మీద కేసులు పెట్టండి. మీరు కేసులు అంటే గజగజ వణుకుతుంది మరి నాకు ఇక్కడ. మీరు కేసులు అని చెప్పగానే భయంతో వణికిపోతున్నాను నేను ఇక్కడ. ఎట్లా బయటికి రావాలి నాకు అర్థం కావట్లేదు. తలుపులేసుకొని లోపల కూర్చోనా? సెల్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకోమంటారా? రిపోర్ట్ కొట్టండి అంట. రిపోర్టు కొట్టారు కదరా, కొన్ని వేల రిపోర్ట్లు కొట్టారు. ఒక్కరిని ఎదుర్కోలేక, ఒక్కరు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక, ఒక్కరు మాట్లాడే మాటల్లో తప్పు పట్టుకోలేక వేల మంది కలిసి రిపోర్ట్లు కొట్టారు. చెట్టు వెనక నిలబడి, చెట్టు వెనక నిలబడి బాణం విసిరి మనిషి అని చెప్పినట్టు వేల మంది కలిసి దొంగతనంగా సెల్ ఫోన్లు చేతుల్లోకి తీసుకొని రిపోర్ట్లు కొట్టారు నా ఛానల్కి. ఏమైంది అయితే? ఈ ఛానల్ పోతే ఇంకా 100 ఛానళ్ళు వస్తాయి. మీరు 100 ఛానళ్ళు కొడితే నేను 1000 ఛానళ్ళు పెడతాను. గ్రామ గ్రామంలో ఉన్నారు నా మనుషులు, ప్రతి జిల్లాలో ఉన్నారు నా మనుషులు, ఇప్పుడు 2 తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు నా మనుషులు. కొన్ని వేల ఛానళ్ళు పుట్టుకొస్తాయి అనుకుంటున్నారే మీరు. మీరంటే మేము భయపడాలా? మీరంటే మేము భయపడాలా? ఏంటి జై శ్రీరామ్ అనే మమ్మల్ని పరశురాములాగా మార్చకండి. ఏం చేస్తారు పరశురాములాగా మారి? కన్న తల్లి తలను నరికాడు కదా తండ్రి చెప్పాడని అతను. తల్లి తలను నరికాడు కదా తండ్రి చెప్పాడని మీరు వెళ్ళి మీ అమ్మ తలను నరుకుతారా? అమ్మగారి తలను నరుకుతారా? మీరు పరశురాముగా మారి మా తలను నరుకుతారా? నరుకుతూనే ఉన్నారు కదా. ఛత్తీస్గఢ్లో పాస్టర్ తిమోతి గారిని కాల్చి చంపారు, చంపలేదా మీరు? మధ్యప్రదేశ్ రాష్ట్రంలో నరేంద్ర మిశ్రా గారిని మెడ నరకడానికి చూస్తే వేళ్ళు తెగాయి ఆయనకి. లేదా ఆయన మీరు? మణిపూర్ రాష్ట్రంలో ఆడబిడ్డల నడ్రోడ్ల మీద నగ్నంగా ఊరేగించారు, లెక్క పెట్టలేనన్ని చర్చిలు తగలబెట్టారు, లెక్క పెట్టలేనంత మంది ఆడబిడ్డల ప్రాణాలు తీశారు, మానాలు తీశారు. ఎన్ని ఇళ్ళు తగలబెట్టారు, ఎన్ని అనాథాశ్రమాలు తగలబెట్టారు, ఎన్ని వృద్ధాశ్రమాలు తగలబెట్టారు. మణిపూర్ రాష్ట్రాన్ని పచ్చని పంట పొలంలాగా ఉండే మణిపూర్ రాష్ట్రంలో జాతుల మధ్యన మొదలైన వైరాన్ని క్రైస్తవుల మీదకి నెట్టి క్రైస్తవుల్లో బ్రతుకుతున్నటువంటి కుర్రాళ్ళందరి ప్రాణాలు తీశారు కదా అక్కడ. ఏ నా ఒక్కడి తల నరుకుతారా? భయం వేస్తూ ఉందిరా నాకు. మరి బయటికి రానిక బయట తిరుగుతారు చెప్పండి, ఇంట్లోనే కూర్చుంటా వెళ్ళి. మీరు ఎప్పుడు బయట తిరుగుతారో చెప్పండి రా, ఒక్కడే ఇంట్లో కూర్చుంటా వెళ్ళి. తాళం వేసుకున్నా ఇంటికి తాళం వేసుకొని కూర్చొనే ఉంటా, వదిలేస్తారు అప్పుడు. మత మార్పిడి నిరోధక బిల్లును అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత సౌత్ ఇండియాలో ఉండే క్రైస్తవుల మీద ఉంది. ఏం చేయగలుగుతాం? సుప్రీంకోర్టుకు వెళదాం. Already Citizens for Peace and Justice అనే సంస్థ ఈ మత మార్పిడి నిరోధక బిల్లులకు సంబంధించి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేసింది. నేనేమనుకుంటున్నానంటే, ఇలా ఎంతకాలం మాట్లాడుకుంటూ భావజాలం పెరుగుతుంది తప్ప, ఇలా ఎంతకాలం మాట్లాడుకుంటూ కూర్చున్న భావజాలం పెరుగుతుంది తప్ప సమస్యకు పరిష్కారం దొరకదు. అందుకే క్రిస్టియన్ ముస్లిం దళిత ఫ్రంట్ నుంచి, క్రైస్తవులు ముస్లింలు దళిత హిందూ ఫ్రంట్ నుంచి సుప్రీంకోర్టులో మేము కూడా ఈ పిటిషన్లో ఇంప్లీడ్ కావాలనుకుంటున్నాం. సుప్రీంకోర్టు న్యాయవాదులతో సంప్రదిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మేము కూడా ఇంప్లీడ్ అవుతాం ఈ పిటిషన్లో. ఇంప్లీడ్ కావడం కుదరకపోతే మేమే CMDF నుంచి ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి మత మార్పిడి నిరోధక బిల్లులన్నీ రాజ్యాంగ వ్యతిరేకం, చట్ట వ్యతిరేకం అని చెప్పి సుప్రీంకోర్టు న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారిని, ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారిని సంప్రదిస్తాం. వెళతాం, ఖచ్చితంగా సుప్రీంకోర్టుకు వెళ్ళాలి అనుకుంటున్నాం. దాని గురించి అమలాపురంలో ఈ క్రైస్తవ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరుగుతుంది. క్రైస్తవులకు సంబంధించినటువంటి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరుగుతుంది. దాని గురించి రెండో విషయం కూడా నేను మీతో చెప్పాలి. దళిత రిజర్వేషన్స్ ఈ విషయం గురించి సుప్రీంకోర్టుకు వెళదామని అనుకుంటున్నాం. ఈ రెండు విషయాల గురించి సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని దాఖలు చేయాలి అన్న ఆలోచన మాకుంది. దళిత్ క్రిస్టియన్స్ ఇవాళ కమ్మలు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళ కులం మారల. రెడ్లు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళ కులం మారల. బ్రాహ్మణులు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళ కులం మారల. గౌడాస్, యాదవులు, కమ్మర్లు, కుమ్మర్లు, చాకలి, మంగలి, మా పూసలోళ్ళు, ఇట్లా ఎంతోమంది యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న అగ్రవర్ణాలు, బీసీ కులాలు, ఎస్టీలు ఉన్నారు, వాళ్ళ కులాలు మారట్ల. ఒక దళితులకు మాత్రం, ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్ ప్రజలు, దళిత్ అనకూడదు, షెడ్యూల్డ్ క్యాస్ట్ ప్రజలు, SC కులాలకు సంబంధించినటువంటి ప్రజలు యేసుక్రీస్తు నమ్ముకుంటే వాళ్ళ కులాలను ఎందుకు మారుస్తున్నారు మీరు? పార్లమెంట్లో ఏమైనా చట్టం ఉందా? చట్టసభల్లో ఏమైనా చట్టాలు చేశారా? సుప్రీంకోర్టులో తీర్పులు ఉన్నాయా? ఏమి లేవు కదా. దొడ్డిదారిన దొంగదారిన తీసుకొచ్చినటువంటి ఒక ఆర్డినెన్స్, కనీసం అది జీవో కూడా కాదు, దాని బతుక్కి జీవో కొన్న విలువ కూడా లేదు. దాన్ని పెట్టి ఇవాళ మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీరు హిందుత్వంలోనే ఉండాలి, లేకపోతే మాత్రం మీ అందరినీ ఉద్యోగాల నుంచి తొలగిస్తాం అని చెప్పి షెడ్యూల్డ్ క్యాస్ట్ ప్రజలను, దళితులు మీరు బెదిరిస్తారా? దళితులు మీరు బెదిరిస్తారా? యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నటువంటి దళితుడు మాదిగ కాకుండా పోతున్నాడా? యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నటువంటి దళితుడు మాల కాకుండా పోతున్నాడా? మరి వాళ్ళకి ఏ కులం ఇస్తారు? కమ్మ కులం ఇస్తారా? రెడ్డి కులం ఇస్తారా? వెలమ కులం ఇస్తారా? ఏ కులం ఇస్తారు చెప్పండి? క్రిస్టియన్ అని మీరు ఇచ్చే సర్టిఫికేట్ మతం, అది కులం కాదు కదా. ఎంత దారుణంగా మోసం చేస్తున్నారంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉండే 1,60,00,000 మంది క్రైస్తవులు ఈ విషయాన్ని గమనించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 1,60,00,000 మంది క్రైస్తవులు మీరు ఎంత మోసపోతున్నారు అని అంటే, మిమ్మల్ని జగన్ మోసం చేశాడు, మిమ్మల్ని చంద్రబాబు మోసం చేస్తున్నాడు, మిమ్మల్ని పవన్ కళ్యాణ్ మోసం చేస్తున్నాడు.
ఈ దేశ ప్రభుత్వాలు మిమ్మల్ని మోసం చేస్తున్నాయి. రేపొద్దున మీ బిడ్డలకి స్వేచ్ఛగా మీకు నచ్చిన మతాన్ని స్వీకరించే హక్కు కూడా మీకు లేదు. స్వేచ్ఛగా మీకు నచ్చిన దేవుణ్ణి ప్రార్థించుకునే అవకాశం మీకు లేదు. ఎంతో కష్టపడి ఒక ఉద్యోగం తెచ్చుకుంటే మా ఎంగిలి మెతుకుల మీద కూడా వీళ్ళ ఏడుపులు ఉన్నాయి. వాళ్ళ ఉద్యోగాల్లో తీసేస్తున్నారు, కలెక్టర్ కంప్లైంట్ చేస్తున్నారు, వీడు SC రిజర్వేషన్లో ఉద్యోగం తెచ్చుకున్నాడని చెప్తున్నాడు, క్రిస్టియన్గా ఉన్నాడని చెప్తున్నారు, వెంటనే ఉద్యోగాల్లో తీసేస్తున్నారు. ఈ విషయం గురించి సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేయాలి అని అనుకుంటున్నాను CMDF తరఫున. క్రైస్తవులు, ముస్లింలు, దళిత సహోదరుల, అధికారం మన చేతికి రానంత వరకు, అధికారంలో మనం లేనంత వరకు మన బతుకులు మారవు. అమలాపురానికి రండి, పిలుపునిస్తా ఉన్నా. అక్కడే కొడతామా? కొట్టరా బాబు, చంపేరా, చంపేయ్, అక్కడే చంపు, పుణ్యం కట్టుకో. ఎంతో మందిని చెప్పారు, ఎంతో మందిని చెప్పారు. ప్రవీణ్ పగడాల గారిని చంపి పుణ్యం కట్టుకోలేదా? నన్ను చంపితే ఒరిగేదే ఉంది, నేను ప్రవీణ్ పగడాల గారి కంటే గొప్ప, నన్ను కూడా చంపుతారంటున్నారు కదా, చంపండి, చంపి పుణ్యం కట్టుకోండి. ఎంతమందిని చంపుతారు? 1,60,00,000 మంది క్రైస్తవులు ఉన్నారు. 1,60,00,000 మందిని చంపుతారా? ఇంతమంది క్రైస్తవులు చంపుతుంటే ముస్లింలు చూసుకుంటూ ఊరుకుంటారా? ముస్లింలు ముందుకు రారా? మరి వచ్చిన ముస్లింలందరూ ముస్లింలు చంపుతా ఉంటే దళితులు చూసుకుంటూ ఊరుకుంటారా? వాళ్ళు ముందుకు రారా? వాళ్ళని కూడా చంపుతారా? ఎంతమందిని చంపుతారు? చంపుతాం చంపుతామని బెదిరించి గొంతులు ఎంతకాలం నొక్కుతారు మీరు? అమలాపురానికి రండి, 30వ తేదీ గురువారం ఉదయం 9 గంటలకు నేను అక్కడికి వస్తున్నాను. గురువారం ఉదయం 10 గంటలకల్లా అక్కడ మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ రెండు విషయాల గురించినటువంటి తీవ్రమైన చర్చ జరగాలి ఖచ్చితంగా మన మధ్య. నాకు మీ అందరి సహకారం కావాలి, మీ అందరి మద్దతు కావాలి, మీ అందరి మద్దతు కావాలి. వాళ్ళు రిపోర్ట్ కొడితే మీరు లైక్ కొట్టండి, వాళ్ళు రిపోర్ట్ కొడితే మీరు లైక్ కొట్టండి, వాళ్ళు రిపోర్ట్ కొడితే మీరు షేర్ చేయండి, వాళ్ళు రిపోర్ట్ కొడితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. నా పోరాటంలో న్యాయం ఉంది అని మీకు అనిపిస్తే అండగా నిలబడండి. బెదిరిస్తున్నారు. కోచీలు తడిచిపోతున్నాయి మరి ఇక్కడ మీరు బెదిరిస్తూ ఉంటే. మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. Thank you, thank you very much. మరోసారి చెప్తున్నాను, చలో అమలాపురం ఈ నెల 30వ తేదీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సరిపల్లి అనే గ్రామంలో గ్రేస్ ఆఫ్ గాడ్ చర్చ్లో గురువారం ఉదయం 10 గంటలకి క్రైస్తవ, ముస్లిం, దళితుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ కూడా అక్కడికి రండి, మనం అక్కడ మీట్ అవుదాం.